ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు ఆ ప్రెస్ మీట్ ఎందుకు మాట్లాడతావు? కావాలని మాట్లాడతావా? చంద్రమోహన్ గారి గురించి కుక్క వాగినట్టు అని మాట్లాడతావు. ఆ నోటికి నీకు పదాలు ఎట్లా వస్తుందో అర్థం కాల. ఊర్లో ప్రతి ఊర్లో కుక్కలు ఉంటాయి. ఆ కుక్కలకి అన్నిటికీ పెద్ద కుక్క ఒకటి ఉంటుంది, ఊర కుక్క. ఆ ఊర కుక్క నువ్వు. ఇటు ఊర కుక్క మా సరేపల్లి జరుగుకుంటాం మా కర్మ. ఇది ఇంతకంటే దౌర్భాగ్యం కాదు. ఇటు ఊర కుక్కలాగా పోయిన బట్టి కరిచేవాడు నువ్వు ఒక దరిద్రుడివి. మా చంద్రమోహన్ గురించి దరిద్రుడు మాట్లాడతావు నువ్వు. ఎవరు దరిద్రుడు? కల్తీ మద్యం పోసి జనాలు ప్రాణాలు తీసినోడికి దరిద్రుడా? కంటైనర్ టెర్మినల్ 10,000 మంది కడుపు కుట్టినోడివి నువ్వు దరిద్రుడు కదా. కరోనా టైంలో ధాన్యం సేకరించి ప్రజలకు పంచుతా అని చెప్పి చేసి నువ్వేం చేసావు? కరోనా ప్యాలెస్ కట్టుకున్నావు, అందంగా ఇంట్లో కట్టుకున్నావు. ఆ కరోనా ప్రజల డబ్బుతో కరోనా ప్యాలెస్ కట్టినాడు నువ్వు. కష్ట దరిద్రుడివి, నికృష్టుడు నువ్వు. నువ్వు ఒక దరిద్ర మొహోడు. నువ్వు చంద్రమోహన్ గురించి దరిద్రుడు మాట్లాడతావు నువ్వా? ఒక పద్ధతి ఉండాలా. ఈరోజు నీ ఎస్ఐల చేత బీసీలని ఎంత మందిని వేధించి వాళ్ళ ఆస్తులు సర్వనాశనం చేసినావు నువ్వు. సిగ్గు శరం నీక నువ్వు. ఇదో మనిషి పుట్టక పుట్టిన తర్వాత ప్రతి మనిషికి అంతరాత్మ అంటూ ఉంటుంది. ఆ నీ పడుకునే ముందు నీ అంతరాత్మను అడుగు నువ్వు. నువ్వు బీసీని వేధించింది, వాళ్ళ వేధింపుల గురించి అయితేనేమి, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేసింది అయితేనేమి, నీ వెంకటాచలం మండలం ఎస్ఐ చేత ఇద్దరు ముస్లిం ప్రాణాలు తీసింది అయితేనేమి, నీ అంతరాత్మ అడుగు. అప్పుడైనా నీ అంతరాత్మ చెప్తే నీకు, అప్పుడైనా నీకు సిగ్గు శరం మానం మర్యాద కడుపుకి అన్నమే తింటే నువ్వు మనిషిగా మారుతావు. ఇంకా అక్కడి నుంచి ఈ బజార్ మాటలు మాట్లాడవు నువ్వు చంద్రమోహన్ గురించి. నువ్వు రాజకీయాల్లో నెల్లూరు రెడ్లు రాజకీయాలు ఉందాతనం నెల్లూరు రెడ్లు చూసి నేర్చుకోవాలా. ఈ రోజు నెల్లూరు రెడ్లు వాళ్ళ ఆస్తు ప్రజల కోసం వాళ్ళ ఆస్తులు కాజేసుకున్నారు. ప్రజల పక్షం నిలబడి పోరాటం చేసిన వాళ్ళు. వాళ్ళ మధ్యలో నువ్వు మాడా కాబట్టి ఎవరు నువ్వా? నిన్ను రెడ్డి అని పిలవకూడదు. నిన్న మా సోదరులు అయితే నీకేదో ఒక పేరు పెట్టారు, ఏంటే చికాగా చిక్కటే చీటింగ్ కాకాని గోవద్దండి. నేను నిన్ను రెడ్డి అన్ను, చీటింగ్ కాకాని గోవర్ధన్ అంతే. నువ్వు మాడా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నీకు. ఇంకొక క్వశ్చన్ చెప్తున్నా నీకు. నిద్రలేస్తే బూతులు, చంద్రమోహన్ సంకనాగడం తప్ప నీకేదో పని ఉన్నది నీకా? ఏందే ఒకటి గుర్తుపెట్టుక కాకాని గోవర్ధన్, ఈ జిల్లాలో ప్రెస్ మీట్లో బూతులు అబద్ధాలు మిక్సింగ్ చేసి అనర్గళంగా 20 నిమిషాలు మాట్లాడగలిగిన ఎదవి ఇప్పుడు ఉందంటే ఈ జిల్లాలో నువ్వు ఒక్కడే ఈ ఎదవి నెల్లూరు జిల్లాలో. ఇంకోటి చెప్తున్నా చూడు, చంద్రమోహన్ 1000 కోట్లు తిన్నాడు అన్నావు.
1000 కోట్లు అన్నావు, నిరూపించగలిగా? నిరూపించలేకపోగా ప్రతిరోజు పోలీస్ స్టేషన్ కాడ పోయి సంతకాలు పెట్టే పరిస్థితి తయారయ్యావు నువ్వు. ఆఖరికి ఎట్లా సుప్రీంకోర్టు దయదలిచి బెయిల్ ఇచ్చింది కాబట్టి సరిపోయింది. ఇంకనైనా నీ పద్ధతులు మానుకో నువ్వు. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నీకు నేను, చంద్రమోహన్ అవి కొంటున్నాడు, ఈ కొంటున్నాడు, లో దుస్తులు కొంటున్నాడు, రా ఈసారి కొనేటప్పుడు చూపిస్తాం. ఆ ఏదో లో దుస్తులు సెలెక్ట్ చేసి ధరించేది నువ్వు తొడిగేసిపోతురా. సిగ్గు ఉండాలా మనిషి? ఒక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రిగా నువ్వు ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా, ఎమ్మెల్యేగా, మంత్రిగా చేసావు కదా. ఉదయగిరి నారాయణ లాంటి కేసు ఒక్కటి టేకప్ చేసావు నువ్వు ప్రజల కోసం. చంద్రమోహన్ రెడ్డి మన నియోజకవర్గం కాకపోయినా అవతల నియోజకవర్గం సరే అతని ఫ్యామిలీ కోసం పోరాడి ఎస్సీ ఎస్టీ కమిషన్ పోయి మాట్లాడి ఆ అమ్మాయికి రావాల్సిన ఉద్యోగం కానించి, వాళ్ళ పొలం కానించి, ఇంటి స్థలం కానించి డబ్బు ఇప్పించినటువంటి వ్యక్తి చంద్రమోహన్ రెడ్డి. చంద్రమోహన్ రెడ్డికి నీకు పోలికంటే నక్కకి నాగాలకు కూడా తేడా ఉంది. ఆ ఫైనల్గా మాట చెప్తున్నా గోవర్ధన్ గారు, నువ్వు కానీ ఈ బజార్ మాటలు మానుకోకపోతే నీ గురించి ఒక సినిమా తీస్తున్నాం సినిమా. ఆ సినిమా పేరు కూడా చెప్తా, వారసుడు ఇచ్చాడు, వారసుడు ఇచ్చాడు అనే సినిమా తీస్తా, నీ కథ నడిపిస్తా. ఇంకా పద్ధతి మార్చుకొని నీ బుద్ధులు మారు.